అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు. బైబిల్లోని కొందరి వ్యక్తుల పేర్లు, వాటి అర్థాలు. ఆదాము మొదటి మానవుడు. హవ్వ జీవము గల ప్రతివానికి తల్లి. కయీను యెహోవా దయ వలన ఒక మనిషిని సంపాదించుట. షేతు హేబెలుకు బదులుగా పుట్టినవాడు. హానోకు దేవునితో నడిచినవాడు. నోవాహు నెమ్మది. అబ్రహాం అనేక జనములకు తండ్రి. శారా రాజకుమారి. ఇస్సాకు వాగ్దాన కుమారుడు. ఇష్మాయేల్ దేవుడు వినును. ఏశావు ఎర్రని రోమముల వంటివాడు. యాకోబు మడిమను పట్టుకునేవాడు లేదా మోసగాడు. ఇజ్రాయేలు దేవునితో పోరాడువాడు. అలాగే ఇజ్రాయేలుకి 12 మంది కుమారులు, వారినే గోత్రకర్తలు అంటారు. ఆ గోత్రకర్తలు వారి పేర్లకు అర్థాలు తెలుసుకున్నట్లయితే, రూబేను ప్రేమించెను, సిమ్యోను ద్వేషింపబడుట, యూదా యెహోవాను స్తుతించుట, జెబులూను మంచి బహుమతి, ఇశ్శాఖారు ప్రతిఫలం దయచేయుట, దాను యెహోవా తీర్పు తీర్చును, గాదు అదృష్టమే, ఆషేరు భాగ్యము, నఫ్తాలి పోరాడి గెలిచితిని కృపతో, ఎఫ్రాయిం అభివృద్ధి లేదా ఫలము, మనష్షే మరచుట, బెన్యామీన్ కుడిచేతి పుత్రుడు, యోసేపు యెహోవా మరి ఒక కుమారుని నాకు దయచేయుట, మోషే నీటిలో నుండి తీయబడినవాడు, పెరెస్సు విరోధము లేదా భేదము, గెర్షోము పరదేశి, ఎలియాజరు దేవ సహాయము, యెరుబ్బయలు లేదా గిద్యోను అను పేరుకు అర్థం వాదించువాడు, నయోమి తీయని లేదా మధురము, ఓబేదు తన అవ్వయైన నయోమి కొరకు పుట్టినవాడు, సమూయేలు యెహోవాను మ్రొక్కుకొని అడుక్కుట, ఈకోబాదు ప్రవాహం పోయెను. యాదిత్య లేదా సొలొమోను అను పేరుకు అర్థం యెహోవాకు ప్రియుడు, యబ్బేజు వేదన, మాహేరు షాలాల్ హష్బజ్ త్వరితముగా దోపుడగును, ఆతురముగా కొల్లపెట్టబడును, హెప్సిబా దేవునికి ఇష్టురాలు. అలాగే క్రొత్త నిబంధనలోని కొందరు వ్యక్తులు వారి పేర్లకు అర్థాలు తెలుసుకుందాం. ఇమ్మానుయేలు దేవుడు మనకు తోడు, యేసు రక్షకుడు, క్రీస్తు అభిషిక్తుడు. అభిషిక్తుడు అని పేరుకు అర్థం మెస్సియా. పేతురు లేదా కేఫా అను పేరుకు అర్థం రాయి. యేసుక్రీస్తు వారు జెబెదయి కుమారుడగు యాకోబు అతని సహోదరుడు యోహానుకు బోయెనెర్గేసు అని పేరు పెట్టాడు. ఆ పేరుకు అర్థం ఉరిమెడి వాళ్ళు. తబితా లేదా దోర్కా లేడీ. బర్నబా హెచ్చరిక పుత్రుడు లేదా ఆదరణ పుత్రుడు. ఎలుమా గారడివాడు. ఒనేసిము సహకారి.
అలాగే బైబిల్లో దేవునికి విరుద్ధంగా నడుచుకున్న ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వారి పేర్లకు అర్థాలు రెహబాము, అబియాము. మాగోర్ మిస్సాబీబ్ లేదా ప్రషూర్ నలుదిక్కులా భయము కలుగజేసేడి వాడు.